కావలి అంటే ధైర్యం, కావలి అంటే మనసు, కావలి మా ఆశ, కావలి మా ఆశయం. బ్రతకలేని వాడు సైతం మా కావలిలో బ్రతకగలడు. కొత్త పాత అనే తేడా లేవు మాకు, మాకంటూ ఓ చరిత్రను సృష్టించుకుంటాం. అసలు మట్టిలోనే ఆ దమ్ముందే, అందుకేగా మేము దేశ సేవలో ముందున్నాము. విద్య, వైద్యం, రాజకీయం, వ్యవసాయం, ఇలా ఏ రంగమైనా సరే సై అంటే సై అని దూసుకెళ్తాము. మా గ్రామ దేవత కాలగోళమ అంటే మాకు ఎనలేని భక్తి. కావలి అంటే ధైర్యం.
చాలా అద్భుతంగా, చాలా బాగుందని చెప్తున్నారు. కావలి కళ హైలైట్ అని చెప్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది వాళ్ళు చెప్తా ఉంటే. వచ్చే సంవత్సరం ఇంకా చాలా ఘనంగా చేయాలనిపిస్తుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
Vaikunthapuram first line Ganesh apartment ఎదురుగా Ganesh Youth ఏదైతే చేస్తున్నారో, ప్రతి సంవత్సరం కూడా వినూత్నంగా కొత్త కొత్త రకమైన బొమ్మలు పెట్టడంలో వీళ్ళకి వీళ్ళే సాటి. వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా, అంటే అన్ని కులాలు, మతాలు, ఎటువంటి భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మా ఏరియాలో వినాయక చవితి చాలా స్పెషల్గా జరగాలి, చాలా డిఫరెంట్గా జరగాలి అనే ఒక దీంట్లో చాలా మంచిగా ఆలోచించి పోయినసారి ఒక రకమైన బొమ్మ పెట్టారు. ఆ చెవులు కానీ, కళ్ళు కానీ క్లోజింగ్ ఓపెనింగ్ రకంతో పెట్టారు. ఈసారి ఏదైతే ఉందో కంప్లీట్లీ కూడా కుందన్ వర్క్తో కానీ, క్లాత్ వర్క్తో కానీ, కంప్లీట్లీ హ్యాండ్ క్రాఫ్టెడ్ బొమ్మ, 16 అడుగుల బొమ్మ. మొత్తం ఆల్మోస్ట్ కూడా బాంబే ఆర్టిస్టులు హైదరాబాద్ నుంచి చాలా స్పెషల్గా దగ్గరుండి చేయించుకొని తీసుకొని వచ్చారు. బొమ్మ అంటే మీరు దగ్గరికి వెళ్ళి చూసారంటే, ఒకసారి అబ్జర్వ్ చేశారంటే, దానికి ఉండే కుందన్ వర్క్ కానీ, దానికి చేసిన వర్క్ ఏదైతే ఉందో, వీళ్ళకి దాని మీద ఉండే ప్యాషన్ తెలిసిపోద్ది. ఎంత బాగా చేశారు, ఎంత ఓపిక్గా చేశారు అనేది అయితే మాత్రం వీళ్ళకి తెలిసిపోద్ది. అంటే ఒక పండగని నలుగురితో కలిపి చాలా ఆనందంగా, చాలా వినూత్నంగా సెలబ్రేట్ చేయాలి అనే దీంట్లో వీళ్ళు చాలా ముందుంటారు. Ganesh Youth ఏదైతే చేస్తున్నారో చాలా అభినందనీయం. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేయాలి, అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, అలాగే సోమవారం, సోమవారమే కదా, మంగళవారం సాయంత్రం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి దాన్ని సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇక్కడ బొమ్మ 11 రోజులు ఉంటుంది. మొత్తం 11 రోజులు కూడా నిత్య ప్రసాదాలు కానీ, నిత్య అలంకారాలు కానీ జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరూ వచ్చి కావలి టౌన్లో కానీ, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కానీ, ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ వచ్చి సందర్శించవలసిందిగా కోరుకుంటున్నాం.
ముందుగా కావలిపట్టణ ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గత 15 సంవత్సరాల నుండి కూడా కావలిలో వైకుంఠపురంలో అంగరంగ వైభవంగా వినాయక చవితి సంబరాలు చేస్తూ ఉన్నారు. దీనిలో భాగస్వామ్యం మేము కూడా కావటం, మా ఇంటి దగ్గర ఉండటం, ఈ వినాయక చవితికి మేమందరం కూడా భాగస్వాములు కావటం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా కావల్లో ఎక్కడా లేనట్టు విధంగా గతం నుండి కూడా ఎంతో వినూత్నంగా, చాలా ప్యాషన్తో వినూత్నంగా కూడా ఈ బొమ్మని తేవటం కానీ, ఇక్కడ చేసేటువంటి వినాయక చవితి ఉత్సవాలకి నలుమూలల నుండి కూడా విచ్చేసి ఇక్కడ బొమ్మ స్పెషల్గా ఉంటుంది అని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా ఎక్కడెక్కడి నుండో ప్రజలందరూ వస్తూ ఉన్నారు. గతంలో మనం గమనిస్తే అరుణోదయ అన్నపూర్ణ క్లాత్ మార్కెట్లో ఒక వినూత్నంగా ఆలోచించి పెడతారనేటువంటి ఒక భావంతో ప్రజలందరూ కూడా ఉండేవాళ్ళు. కానీ ఈరోజు దాన్ని దీటుకొని కావలి వైకుంఠపురం కూడా అదే విధంగా ఉంటుందని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి చూస్తున్నారంటే ఈ వైకుంఠపురంకి ఈ గణేష్ ఉత్సవం కమిటీ చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
చాలా అద్భుతంగా చాలా బాగుందని చెప్తున్నారు. కావలికల్లా హైలైట్ అని చెప్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది వాళ్ళు చెప్తా ఉంటే. వచ్చే సంవత్సరం ఇంకా చాలా ఘనంగా చేయాలనిపిస్తుంది.